అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ cm Chandrababu Naidu గారు రేషన్ కార్డుల విషయంలో కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక పాత రేషన్ కార్డులన్నీ ఏవైతే జగన్ బొమ్మ ఉన్నటువంటి కార్డులు ఇచ్చారో, రైస్ కార్డులు అంటారు వీటిని, ఈ జగన్ గారి బొమ్మ ఉన్నటువంటి రైస్ కార్డులు ఏవైతే ఇచ్చారో ఆ రేషన్ కార్డులన్నీ కూడా పూర్తిగా రద్దు చేస్తున్నారు. ఇక ఆ కార్డులు అనేటివి కనిపించవండి. ఆ రైస్ కార్డు అనేది ఎందుకు పనికిరాని ఇది అయిపోతుంది. మనకు ఆ రేషన్ కార్డులు పనికిరావు. మనకు కొత్తగా రైస్ కార్డులు ఇచ్చారు, ఆ రైస్ కార్డులు పనికిరావు అనమాట. ఇక వాటి స్థానంలో పూర్తిగా కొత్త కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ యొక్క కొత్త కార్డుల పంపిణీకి మనకు ఈ విధంగా ఈ పత్రాలు ఉంటేనే మీకు ఈ కొత్త రేషన్ కార్డు అనేది ఇస్తారు. దీనికి సంబంధించి మనకు పూర్తి సమాచారం మనకు మీకు అందించడం జరుగుతుంది. అలాగే కొత్తగా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే, అంటే కొత్తగా పెళ్ళైన వారు దరఖాస్తు చేసుకోవాలంటే ఏం చేసుకోవాలి, ఏం చేయాలి, ఏ పత్రాలు అవసరం అవుతాయి, ఇక కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటను, తప్పకుండా వీడియో కిందనే ఉంది, ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియోనైతే మీరు షేర్ చేసేయండి. మీరు షేర్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు ఎవరి సహాయము లేకుండా మీ యొక్క ఫోన్లోనే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. ఇక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు, అలాగే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి పాత రేషన్ కార్డుల విషయంలో. అంటే గతంలో మన cm Chandrababu Naidu గారు ఉన్నప్పుడు మనకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేశారు. ఇక దాని తర్వాత సీఎం జగన్ గారు అధికారం చేపట్టిన తర్వాత ఆయన మనకు రైస్ కార్డులు అనేవి తీసుకొచ్చారు. అంటే మనకు రైస్ కార్డు అని ఒక కార్డును అయితే తీసుకొచ్చి అందరికీ కూడా పంపిణీ చేశారనమాట. ఇక ఈ రైస్ కార్డులను పూర్తిగా రద్దు చేయాలని మన నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి, అలాగే మన cm Chandrababu Naidu గారు కీలక ప్రకటన అయితే చేశారండి.
ఇక ఈ యొక్క నిర్ణయంతో మనకు నేరుగా పాత రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయంటే రైస్ కార్డు అంటారు దీన్ని, రేషన్ కార్డు కూడా అంటారు. పాత రైస్ కార్డు ఏదైతే ఉందో ఆ యొక్క రైస్ కార్డు అనేది పూర్తిగా రద్దు అయిపోతుంది. దాని స్థానంలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని చెబుతున్నారు. గతం నుంచి కూడా మనం వీడియోస్ అయితే చేస్తున్నాం, చెప్తూనే ఉన్నాం ఇన్ఫర్మేషను. ఈ యొక్క రైస్ కార్డుల వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇక జగన్ గారి బొమ్మ ఉందంట ఆ రైస్ కార్డుల పైన. మీరు ఇక్కడ తమ్లైన్లో కూడా చూసింటారు, రైస్ కార్డు పైన బొమ్మ అయితే ఉంది. మీ దగ్గర కూడా ఉన్నాయి ఈ రైస్ కార్డులు. జగన్ గారి బొమ్మ ఉందని ఆ యొక్క రైస్ కార్డు అనేది మనకు పూర్తిగా రద్దు చేసి దాని స్థానంలో డిజిటల్ కార్డు, అంటే మనకు గతంలో ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చింటారు, మనకు ఒక ప్లేట్ మాదిరి ఉంటుందన్నమాట. మనకు ఆ విధంగా రైస్ కార్డు కూడా అంటే రేషన్ కార్డు కూడా ఆ విధమైనటువంటి కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. పేపర్లో కాకుండా, పేపర్ మీద ప్రింట్ వేసి ఇచ్చేవాళ్ళు గతంలో, అలా కాకుండా డిజిటల్ కార్డు లాగా, స్మార్ట్ కార్డు లాగా ఒక కార్డు టైప్లో మనకు రేషన్ కార్డులు అయితే మనకు ఇవ్వబోతున్నారు. ఇక దీని డిజైన్ కూడా పరిశీలిస్తున్నామని, ఇక వాటి స్థానంలో కొత్త కార్డులు అయితే మనకు ఈ డిజిటల్ కార్డ్స్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇప్పటికే డిజైన్లను పరిశీలిస్తున్నామని, ఆ డిజైన్ ప్రకారమే మనకు ఈ పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇస్తాము అని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా వేగవంతం చేశారు. త్వరలోనే మనకు కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ అనేది వేగవంతం కాబోతుంది. ఇందులో చూసుకుంటే మనకు ఈ కొత్త రేషన్ కార్డులు కొత్తగా పెళ్ళైన వారికే మనకు ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చి, అంటే ఎక్కువ భాగం వారికి ప్రాధాన్యత ఇచ్చి మనకు కార్డు అనేది పంపిణీ చేస్తామన్నారు. ఇక వివాహ ధృవీకరణ పత్రం అంటే మ్యారేజ్ సర్టిఫికెట్ ఉంటేనే మీకు ఈ కొత్త రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మనకు ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చింది, గతంలో లేదు. ఇక్కడ మనకు ఆ విధానాన్ని ఎందుకు తీసుకొచ్చిందంటే మనకు చాలామంది పెళ్ళిళ్ళు చేసుకోకపోయినా కూడా భార్యాభర్తలు అనే లెక్కలో మనకు కార్డులు అయితే దరఖాస్తు చేసుకుంటున్నారని కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళడంతో ఈ యొక్క విధానాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక 2019-2024 మధ్య గత వైకాపా ప్రభుత్వం మనకు రేషన్ కార్డుల్లో అంటే జగన్ గారి బొమ్మ వేసిందని, రేషన్ కార్డులు కూడా వదలకుండా జగన్ గారి బొమ్మ ముద్రించిందని, అలాగే మనకు పార్టీ రంగుల్ని రేషన్ కార్డు రూపంలో ఇచ్చారని ఈ విధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఇక వీటి స్థానంలో పాత కార్డులను స్థానంలో కొత్త కార్డులను తీసుకురావడమే కాకుండా వివాహ ధృవీకరణ పత్రం ఆధారంగా కొత్తగా పెళ్ళైన జంటలకు రేషన్ కార్డుల పంపిణీ అయితే చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు మీరు ఈ వివాహ ధృవీకరణ పత్రంతో పాటు ఆధార్ కార్డులు అనేటివి తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ కలిగి ఉన్నటువంటి వారు మాత్రమే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక గ్రామ వార్డు సచివాలయాలను కూడా గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా అయితే మార్చబోతున్నారు. ఇక గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా మార్చి కేవలం 5 మందిని మాత్రమే ఈ యొక్క సచివాలయంలో ఉంచి పాలన అయితే కొనసాగించబోతున్నారు. ఇక గ్రామ పంచాయతీ భవనాలను కూడా మనకు తీర్చిదిద్దబోతున్నారు అనమాట. ఇక ఈ విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను వేగవంతం చేయాలని, పాత రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని కూడా cm Chandrababu Naidu గారు అధికారులను అయితే ఆదేశించారు. ఇక దీనికి సంబంధించి మనకు డిజైన్ అయితే పరిశీలిస్తున్నామని కూడా చెప్పారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా 1.48 కోట్ల రేషన్ కార్డులు అయితే ఉన్నాయని, ఇందులో మనకు ప్రస్తుతానికి 90 లక్షల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఉచితంగా బియ్యాన్ని పంపిణీ చేస్తున్నాయని, ఇక మిగిలినటువంటి వారికి కూడా కార్డులు అనేది జారీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ కొత్త కార్డులు వచ్చిన తర్వాత మన ఏపీ cm Chandrababu Naidu గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు పథకాలు ప్రకటించారంటే, ఏదైతే సూపర్ 6 పథకాలు ఉన్నాయో ఈ యొక్క సూపర్ 6 పథకాలన్నీ కూడా మీకు అమలు చేస్తామని, పథకాలు మిస్ అవ్వకుండా మీకు అమలు చేయడం జరుగుతుందని కూడా మన cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించి ఇదే అనమాట ప్రస్తుతానికి అప్డేటు. కొత్త కార్డుల కోసం కూడా చాలామంది చూస్తున్నారు. అంతేకాకుండా రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం కూడా మనకు ఎదురు చూస్తున్నారనమాట. ఈ నేపథ్యంలోనే ఈ ప్రకటన ఊరట కలిగించేదిగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పాత కార్డుల స్థానంలో జగన్ గారి బొమ్మను తొలగించేసి కొత్త కార్డే మనకు పార్టీ రంగులు ఉన్నాయని ఆ రేషన్ కార్డులు కూడా వాటిని పూర్తిగా తీసేసి మనకు కొత్త కార్డులు కూడా పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది రేషన్ కార్డుల విషయంలో కీలక ప్రకటన. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా మీరందరూ కూడా వీడియోను తప్పనిసరిగా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇప్పుడే వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అంతేకాకుండా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.